గత సంవత్సరం ఆస్ట్రేలియా, ఈ సంవత్సరం భారత్, ఇప్పుడు అగ్రరాజ్యం అమెరికాలో ఎండలు మండిపోతున్నాయి. అపరిమితంగా వీస్తున్న వేడిగాలులను చూసి జనం జడుచుకుంటున్నారు. heatwave కారణంగా అమెరికా మండిపోతుంది. నైరుతి రాష్ట్రాల్లో భానుడి ప్రచండ తాపం బెంబేలెత్తిస్తుంది. ఆగ్నేయ కాలిఫోర్నియా మొదలుకుని అరిజోనా, నెవడా రాష్ట్రాల్లో పగటి ఉష్ణోగ్రత 43 డిగ్రీల సెల్సియస్ కు దాటుతుంది. నెవడా రాష్ట్రంలోని లాస్ వేగాస్ లో మరో వారం వేడిగాలులు కొనసాగనున్నాయని వాతావరణ విభాగం చెబుతుంది. నైరుతి అమెరికాలో వేసవి మొదలు కావడానికి ఇంకా 2 వారాల వ్యవధి ఉన్న సూర్యప్రతాపం ముందే మొదలైంది. ఫీనిక్స్ పట్టణంలో 45 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదై కొత్త రికార్డు నెలకొల్పింది. 2016లో ఇక్కడ నమోదైన గరిష్ట ఉష్ణోగ్రత 44 డిగ్రీలు. ఫీనిక్స్ లో రిపబ్లికన్ పార్టీ అధ్యక్ష అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ సభకు వచ్చిన వారిలో 11 మంది వడదెబ్బ తగలడంతో ఆసుపత్రిలో చేరాల్సి వచ్చింది. నెవడా రాష్ట్రంలోని రీనో నగరంలో సాధారణంగా 27 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత ఎన్నడూ దాటలేదు. కానీ అక్కడ 37 డిగ్రీలు నమోదైంది. అరిజోనా రాష్ట్రంలోని కొన్ని ప్రాంతాల్లో 43 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత కొనసాగుతుంది. చల్లగా ఉండే ప్రాంతాల ప్రజలకు ఎండ ప్రతాపం గురించి తెలియదు. గతంలో ఎన్నడూ ఇంతటి ఉష్ణోగ్రతలు తెలియని అమెరికా ఇప్పుడు ఉబ్బరింపుతో మండిపోతుంది. మన దేశంలో మొన్నటి వరకు వేసవి తాపం హాహాకారాలు చేయించినప్పటికీ ప్రస్తుతం నైరుతి ఋతుపవనాల రాకతో వాతావరణం చల్లబడింది. అయితే అగ్రరాజ్యం అమెరికాలో మాత్రం పరిస్థితి ఇందుకు పూర్తి భిన్నంగా ఉంది. అమెరికాలో ఎండలు మండిపోతున్నాయి. అనేక ప్రాంతాల్లో భారీ ఉష్ణోగ్రతలు ప్రజలను భయపెడుతున్నాయి. రోజురోజుకి నిప్పులు చెరగుతుండటంతో రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. మొన్నటి వరకు మంచు తుఫాన్లతో, భారీ వర్షాలతో తీవ్ర ఇబ్బందులకు గురైన అమెరికన్లు ఒక్కసారిగా పెరిగిన ఉష్ణోగ్రతలతో అల్లాడిపోతున్నారు. కనీసం ఇళ్లల్లోంచి బయటకు వచ్చేందుకు కూడా భయపడుతున్నారు. వాతావరణ మార్పులు, ప్రకృతి వైపరీత్యాలు చేతులు కలుపుకొని యూరోపియన్ దేశాలను వెంటాడుతున్నాయి. Brazil, Thailand, Japan, Kenya, Nigeria, Australia, Spain దేశాలు ఈ బీభత్సాన్ని గత సంవత్సరమే ఎదుర్కొన్నాయి. మొన్న మొన్నటి దాకా మన దేశం, అలాగే మెక్సికో ప్రాంతాల్లో పదుల సంఖ్యలో మరణాలు సంభవించాయి. నిజానికి 2023 సంవత్సరాన్ని హాటెస్ట్ ఇయర్ అని రికార్డులు చెబుతున్నాయి. ఈ మార్పులను గమనిస్తే భూమిపై వాతావరణం ఎలాంటి మార్పులకు లోనవుతుందన్నది తెలుసుకోవచ్చని అంటున్నారు శాస్త్రవేత్తలు. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలు heatwave ప్రభావాన్ని అనుభవిస్తున్నాయి. అంతకుముందు భయానకమైన వరదలు, కార్చిచ్చులు ఘటనలు కూడా అనేకం జరిగాయి. వాయువ్య భారత్తో పాటు పాకిస్తాన్లోని కొన్ని ప్రాంతాలు 50 డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే ఎక్కువ ఉష్ణోగ్రతలను ఎదుర్కొన్నాయి. మహారాష్ట్రలోని విదర్భ ప్రాంతంలో అయితే 56 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రతలు నమోదయ్యాయన్న వార్త సంచలనం సృష్టించింది. నిజానికి ప్రపంచంలో పారిశ్రామిక విప్లవం ప్రారంభం నుంచి పెట్రోల్, డీజిల్, బొగ్గు, గ్యాస్ వంటి శిలాజ ఇంధనాలను మండించడం వల్లనే ఈ సమస్యలు మొదలయ్యాయి. చమురు వినియోగం పెరుగుతుండడం, వాటిని మండించడం ద్వారా ఏర్పడే ఉద్గారాల వాతావరణంలో వేడిని పెంచాయి.
పర్యవసానంగా సగటు ఉష్ణోగ్రతలు 1.1 డిగ్రీ సెంటీగ్రేడ్ పెరిగాయి. అదనంగా పుట్టుకొచ్చిన ఈ వేడి కారణంగా భూమిపై అనూహ్యమైన ఘటనలు జరుగుతున్నాయి. ఇప్పుడు మనం చూస్తున్న వైపరీత్యాలు అందులో భాగమేనని అంటున్నారు నిపుణులు. ఈ ఉద్గారాలను తగ్గించకపోతే రానున్న కాలంలో ఈ పరిణామాలు ఇలాగే కొనసాగుతాయి, మరింత పెరిగే అవకాశం కూడా ఉంటుంది. ఇలా విపరీతమైన వాతావరణ మార్పులకు 4 అంశాలు కీలకంగా ఉంటాయని చెబుతున్నారు నిపుణులు. వాటిలో heatwave కూడా ఒకటి. పర్యావరణ విధ్వంసం కారణంగా జరిగే అనేక వైపరీత్యాల్లో heatwave కూడా ఒకటి. సగటు ఉష్ణోగ్రతలకు చిన్న మార్పుల ప్రభావాన్ని అర్థం చేసుకోవడానికి వాటిని బెల్ కర్వ్ గా భావించుకోండి. దానికి ఇరువైపులా విపరీతమైన చలి, విపరీతమైన వేడి, మధ్యలో మధ్యస్థ ఉష్ణోగ్రతలు ఉంటాయి. ఒక చిన్న మార్పు వల్ల ఎగువ వక్రరేఖ అధిక వాతావరణ పరిస్థితుల వైపు మొగ్గుతూ హీట్ వేవ్లు మరింత తరచుగా వస్తుంటాయి. గత 50 సంవత్సరాల్లో వేడి వాతావరణ పరిస్థితులు రెట్టింపయ్యాయని యూకే వాతావరణ శాఖ గతంలోనే వెల్లడించింది. హీట్ వేవ్లు మరింత వేడిగా తీవ్రంగా ఉండే మరో వాతావరణ పరిస్థితి కూడా ఉంది. దాన్నే హీట్ డోమ్ అని అంటారు. అధిక పీడనం ఉన్న ప్రాంతాల్లో వేడిగాలి నిలిచిపోతుంది. దీనివల్ల ఆ ఖండం మొత్తం ఉష్ణోగ్రతలు విపరీతంగా పెరుగుతాయి. అవి ఇంకా మనం అనుభవించలేదు. రేపటి కాలంలో అవి రావన్న గ్యారంటీ లేదు. వేగంగా సాగే గాలుల కారణంగా ఏర్పడే జెట్ స్ట్రీమ్లను తుఫాన్లు అడ్డుకున్నప్పుడు స్కిప్పింగ్ తాళ్ల అలలు ఏర్పడతాయి. ఆ అలలు వాతావరణాన్ని స్తంభింపజేస్తాయి. దీంతో ఆ వాతావరణ పరిస్థితులు ఒకచోటే రోజుల తరబడి ఉండిపోతాయి. ఇలాంటి పరిణామాలే అత్యధిక ఉష్ణోగ్రతలకు కారణమవుతున్నాయి. అధిక పీడనం కొనసాగడం, తక్కువ వర్షాలు కురవడం అన్నది 122 సంవత్సరాల తర్వాత మొన్నటి మార్చి నెలలో నమోదవడం విశేషం. పాకిస్తాన్లోని కరాచీ నగరంలో చరిత్రలోనే అత్యంత వేడి వాతావరణం నమోదు చేసింది. ఈ heatwave ఏప్రిల్లో కూడా కొనసాగడంతో పాకిస్తాన్లో రికార్డు ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఆ దేశంలోని జకోబాబాద్ నగరంలో 49 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రతలు నమోదు కావడమే కాక భారతదేశంలోని మధ్య వాయువ్య ప్రాంతాలు కూడా ఈ అధిక ఉష్ణోగ్రతలను నమోదు చేశాయి. ఈ రీజన్లోని కొన్ని ప్రాంతాల్లో రానున్న కొన్ని వారాల్లో ఈ ఉష్ణోగ్రతలు 50 డిగ్రీలు దాటవచ్చని యూకే మెట్రాలజికల్ డిపార్ట్మెంట్ హెచ్చరించింది. ఈ ఉష్ణోగ్రతలు ప్రతి ఏడాది ఇదే సమయంలో నమోదయ్యే సరాసరి ఉష్ణోగ్రతల్లో దాదాపు 5 నుంచి 7 డిగ్రీలు అధికం. ఇప్పుడు భయంకరమైన వేడిగాలులను ఎదుర్కొంటున్న అమెరికాలో గత సంవత్సరం కూడా చాలా రోజుల పాటు వేడిగాలులతో ఇబ్బంది తప్పలేదు. పశ్చిమ కెనడాలోని లిటన్లో ఉష్ణోగ్రతలు 49.6 డిగ్రీలను తాకాయి. ఇది మునుపటి రికార్డు కన్నా దాదాపు 5 డిగ్రీలు అదనం. వాతావరణంలో మార్పులు లేకుండా ఇంత తీవ్రమైన heatwave అసాధ్యమని వరల్డ్ వెదర్ అట్రిబ్యూషన్ నెట్వర్క్ పేర్కొంది. హీట్ వేవ్లు అధిక కాలం కొనసాగితే కరువులు మరింత తీవ్రమవుతాయి. రెండు హీట్ వేవ్ల మధ్య చిన్న చిన్న వర్షాలు కురిసినా ఫలితం ఉండదు. వేడిమికి ఆ నీరు ఆవిరైపోతుంది. అంటే భూమి మరింత వేడెక్కుతుంది. దీనివల్ల భూమి పొరలపై గాలులు వేడెక్కుతాయి. మనుషులకు, పంటలకు నీటి అవసరం మరింత పెరుగుతుంది. కార్చిచ్చులు కూడా హీట్ వేవ్లకు కారణమవుతున్నాయి. సాధారణంగా మానవ చర్యల కారణంగా కార్చిచ్చులు ఏర్పడతాయి. కానీ హీట్ వేవ్లు కూడా అడవులను తగలపెట్టే కార్చిచ్చులకు కారణమవుతున్నాయని శాస్త్రవేత్తలు గుర్తించారు. ఎక్కువ కాలం కొనసాగే హీట్ వేవ్ల కారణంగా భూమి మీద ఉన్న మొక్కల్లోనూ తడి ఆవిరైపోతుంది. మొక్కలు డ్రైగా మారతాయి. ఇలాంటి మొక్కలు సులభంగా కాలిపోవడానికి అవకాశాలు ఏర్పడతాయి. వర్షాలు లేకపోవడం, అనూహ్యంగా వేడి పరిస్థితుల కారణంగా ఉత్తరార్ధ గోళంలో కార్చిచ్చుల సీజన్ చాలా ముందుగానే ప్రారంభమైంది. సైబీరియా, అలాస్కాలోని కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికే ఈ కార్చిచ్చులు ప్రారంభమయ్యాయి. పశ్చిమ నార్వే, యూకే వంటి ప్రాంతాల్లో అసాధారణ సమయంలో కార్చిచ్చులు మొదలైనట్లు రిపోర్ట్ అయింది. కెనడాలోని గత వేసవిలో హీట్ వేవ్లు కార్చిచ్చులకు కారణమయ్యాయి. అవి చాలా వేగంగా వ్యాపించాయి. ఇటీవలి దశాబ్దాల్లో పెద్ద కార్చిచ్చులు ఫ్రీక్వెన్సీ పెరిగింది. 1970లతో పోలిస్తే 10,000 ఎకరాల కంటే పెద్ద కార్చిచ్చులు ఇప్పుడు పశ్చిమ అమెరికాలో 7 రెట్లు ఎక్కువగా ఉన్నాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. సాధారణ వాతావరణ చక్రంలో వేడి వాతావరణ గాలిలో తేమ, నీటి ఆవిరిని సృష్టిస్తాయి. ఇది వర్షపు బిందువులుగా మారుతుంది. అయితే అది ఎంత వేడి ఉంటే వాతావరణంలో అంత ఎక్కువ నీటి ఆవిరి ఉంటుంది. ఫలితంగా వర్షాలు కూడా ఎక్కువగానే కురుస్తాయి. కొన్నిసార్లు చిన్న చిన్న ప్రాంతాల్లో పెద్ద పెద్ద వర్షాలు కురిసి బీభత్సం సృష్టిస్తాయి. దీనికి ఉదాహరణగా మొన్నటి దుబాయ్ వర్షాలు, వరదలను చెప్పుకోవచ్చు. సాధారణంగా ప్రపంచవ్యాప్తంగా వాతావరణం ఎల్లప్పుడూ మార్పులకు లోనవుతూ ఉంటుంది. కానీ పర్యావరణ మార్పులు వాటిని తీవ్రం చేస్తున్నాయి.